రెండు మూడు సంఘటనలు ఏవైనా జరిగితే ఆ సాక్షి పేపర్లో ఎన్నికలన్నాక సహజంగా ఉద్రిక్తత అనేటువంటిది గ్రామాల్లో ఉంటుంది అందులో స్థానిక సంస్థల్లో జరిగేటప్పుడు ఉద్రిక్తతలు గ్రామ స్థాయిలో జరుగుతూ ఉంటాయి పోలీసులు రెండు పార్టీలకి సంబంధించిన వాళ్ళని చాలా మటుకు అక్కడికి రాకుండా బయట తిరగకుండా వచ్చి ఓటేసి మాత్రమే వెళ్ళిపోయే రకంగా ఏర్పాట్లు చేస్తారు ఇది ఏదో ఇవాళ కొత్త కాదు లోకల్ బాడీ ఎలక్షన్స్లో మోస్ట్ కామన్ థింగ్ దానికోసం అవినాష్ రెడ్డి గారిని తీసుకెళ్తే దానికి ఏదో విపరీతమైన ప్రచారం కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి రాష్ట్రంలో లాండ్ ఆర్డర్ లేదంటున్నారు నిన్నటికి నిన్న చూశారు దేశంలో నంబర్ టూలో ఉందన్నటువంటి రిపోర్ట్ని మేము నంబర్ వన్కి ఎలా వెళ్ళాలా అనేటువంటిది మేము చూస్తూ ఉన్నాం దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఉంది అనడానికి బెస్ట్ ఎగ్జాంపుల్ నేను చెప్తా ఉన్నా దేశంలో అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి సిబిఐ అవినాష్ రెడ్డిని కనీసం టచ్ చేయలేకపోయింది ఇవాళ ఒక కానిస్టేబుల్ వెళ్ళి మీరు ప్రివెంటివ్ అరెస్ట్లో ఉన్నారని తీసుకురాగలిగాడు దట్ ఈస్ ది పవర్ ఆఫ్ ది పోలీస్ ఇన్ దిస్ గవర్నమెంట్ లా అండ్ ఆర్డరు ఒక కానిస్టేబుల్ కూడా నియంత్రించగలడు అనడానికి ఇవాళ కళ్ళ ముందు ఎగ్జాంపుల్ మేము చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి నేను ఏదో ఒక ఇన్సిడెంట్ చూసాం ఒక ఆఫీసర్ చెప్పాడు ఇక్కడ యూనిఫామ్లో ఉన్నానని అతను గర్వంగా చెప్పుకుంటున్నాను నేను యూనిఫామ్లో ఉన్నాను దట్ ఈస్ ది ప్రైడ్ దిస్ గవర్నమెంట్ హెస్ గివెన్ టు ది పోలీస్ డిపార్ట్మెంట్ మీరు ఆ యూనిఫామ్ విలువను తీసేశారు వాళ్ళకున్న గౌరవాన్ని తీసేశారు వాళ్ళకున్నటువంటి ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీశారు ఇవాళ యూనిఫామ్ వేసుకున్నాను నేను అనేటువంటిది ఈ విషయాన్ని గర్వంగా చెప్పుకోగలిగినటువంటి స్థితిలో ఇవాళ పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది కేంద్ర ప్రభుత్వంకి ఒక స్పెషల్ రిపోర్ట్లు పంపించారు కర్నూలు జిల్లాలో మీరు అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి లా అండ్ ఆర్డర్లు వస్తాయి సాధ్యం కాదు ఇది అది అని మొత్తం అసలు రాష్ట్రం మొత్తం కూడా ఆ రోజు సినిమా చూసింది ఇవాళ సింపుల్గా ఒక ఎస్ఐ ఒక డిఎస్పీను ఒక కానిస్టేబుల్లో చేయగలుగుతున్నాడంటే ఈ రాష్ట్రంలో లాండ్ ఆర్డర్ ఇంప్లిమెంట్ చేసేటువంటి వాళ్ళ మనోస్థైర్యం ఎట్లుందో మీరు ఎగ్జాంపుల్ తీసుకోండి బికాస్ పైన నుంచి ఎటువంటి ఒత్తిళ్ళు లేవు గతంలో మీ ఒత్తిళ్లు పనిచేసినాయి కాబట్టి ఆ పోలీసు వ్యవస్థ పనిచేయలేదు ఇవాళ స్వేచ్ఛాయుతంగా ఉన్నారు కాబట్టి పోలీసు ఫ్రీగా ఫేర్గా పనిచేసేటువంటి పరిస్థితులు వచ్చినాయి ఇవన్నీ మీకు నచ్చవు డెమోక్రసీ మీద అసెంబ్లీలో కూడా కావాలంటే ట్రైనింగ్ క్లాస్ పెడతాం మీరు మీ ఎమ్మెల్యేలు అటెండ్ చేయండి మొదటిసారి మీరు డెమోక్రసీ కాన్స్టిట్యూషను చట్టాల గురించి మాట్లాడుతూ ఉంటే మాకు చాలా సంతోషంగా ఉంది వాటి గురించి మరింత లోతుగా అసెంబ్లీ ట్రైనింగ్ సెషన్స్ పెడదాం రండి అసలు ఎన్నికలు ఎట్లా జరుగుతాయనేటువంటిది మొట్టమొదటిసారి పులివెందల ప్రజలు చూశారు ఇంత స్వేచ్ఛగా ఎన్నికలు జరిగినందుకు వాళ్ళు పండగ చేసుకుంటున్నారు మీకు ఇబ్బందికరంగా ఉండొచ్చు మీ పునాదులు వదులుతూ ఉండొచ్చు మీరు ఇన్ని సంవత్సరాలుగా అక్కడ భయం అనేటువంటి దాన్ని ఏదైతే నిర్మించారో ఆ భయంని ఇవాళ పోలీసు వ్యవస్థ కావచ్చు స్వేచ్ఛాయుత ఎన్నికల సంఘం కావచ్చు ఆ భయాన్ని పారదోలి స్వేచ్ఛాయుతంగా ఎన్నికలు జరిపేటువంటిది వచ్చినప్పుడు భయం మీకు మొదలైంది ఇప్పుడు ప్రజలకు భయం పోయింది భయం మీకు మొదలైంది అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేస్తున్నాం ఇక గత మూడు నెలల నుంచి మీ ప్రవర్తన చూస్తూనే ఉన్నాం ఎంతసేపు ఉన్నా రెచ్చగొట్టాలి కేడర్ని రెచ్చగొట్టడము రైతుల్ని రెచ్చగొట్టడము ఇట్లా రకరకాలుగా చేస్తూ ఉన్నారు మీ పీక్ ఆఫ్ ఫ్రస్ట్రేషన్లో ఉన్నట్టున్నారు మీరు ప్రజల తరఫున పులివెందల్లో పోయి పనిచేయాలి అనేటువంటిది మర్చిపోయినట్టున్నారు పులివెందల్లో తక్కువ బెంగళూరులో ఎక్కువ ఉంటున్నారు కాబట్టి ఇవాళ ప్రజలు స్వేచ్ఛాయుతంగా తీసుకుని రేపు రాబోతున్న నిర్ణయం యాక్సెప్ట్ చేయండి రేపు పదకొండు మందిని ఇచ్చారు దాన్ని ఇంకా మీరు యాక్సెప్ట్ చేయలేదు ఆ పదకొండు మందికి ఇచ్చినటువంటి తీర్పునే మీరు ఇంకా యాక్సెప్ట్ చేయలేదు రేపొద్దున వచ్చేటువంటి తీర్పుల్ని కూడా యాక్సెప్ట్ చేయడానికి మానసికంగా సిద్ధపడండి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలు స్వేచ్ఛగా తీసుకున్న నిర్ణయం ఏమొచ్చినా కూడా డెమోక్రసీలో దే ఆర్ ది లీడర్స్ థ్యాంక్ యూ